సో ఇప్పుడు అమరావతి రాజధాని పునర్నిర్మాణం జరగబోతుంది. అమరావతి ప్రధాన లక్ష్యం, పోలవరం ప్రధాన లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది సార్. దీనివల్ల అంటే వికేంద్రీకరణ సిస్టంలో కనుక మనకి స్టేట్లో డెవలప్మెంట్ జరిగితే కనుక ఈ నిర్మాణ రంగం ఊపందుకునే అవకాశం ఉంటుంది. ఒకే చోట కేంద్రీకృతమై అన్ని కార్యక్రమాలు ఒకే చోట ఉండడం వల్ల నిర్మాణ రంగం ఎంతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కదా, కేవలం అమరావతి మీద ఫోకస్ వల్ల. అంటే దీని మీ ఓవర్కమ్ ఎలా చేస్తారు సార్?
అమరావతి అనేది ఇప్పుడు పోలవరం అనేది ఏపీ ప్రజల ఆకాంక్ష, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ రెండు కూడా పూర్తి అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్, అదొక సెపరేట్ డ్రైవ్. సో అమరావతి అనేది ఈరోజు మనకి అక్కడేదో కాన్సన్ట్రేట్ అవుతుంది అని చెప్పి మనం ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఉదాహరణకు హైదరాబాదే తీసుకుంటే అక్కడ అవకాశాలు పెరగడం వలన తెలంగాణ ప్రజలే కాకుండా మన ఆంధ్రా నుంచి ఎంతమంది వెళ్ళి వాళ్ళు అక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు చేస్తున్నారు. సో ఒక గ్రీన్ఫీల్డ్ క్యాపిటల్ సిటీ అనేది చాలా భవిష్యత్తులో చాలా అవకాశాలను సృష్టిస్తుంది. సో దేర్బై మన రియల్ ఎస్టేట్ రంగం అని కాకుండా ఓవరాల్గా ఏపీలో ఉన్నటువంటి మన యూత్కి ఉపాధి అవకాశాలు అపారంగా కల్పించడానికి అమరావతి అనేది అవకాశాలు సృష్టిస్తుంది. సో ఆ రకంగా అమరావతి జరగాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి యూత్కి అమరావతిలో అవకాశం వచ్చినా తన సొంత ఊరిలో తను ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలి, నా తల్లిదండ్రులకు నేను ఒక ఇల్లు ఏర్పాటు చేయాలి అన్న ఆలోచనతో కొనేవాళ్ళు చాలామంది ఉంటారు. మన రాజమహేంద్రవరం తీసుకుంటే వాళ్ళు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి, మనకి హ్యూమన్ రిసోర్సెస్ చాలా ఎక్కువ మన జిల్లాలో, చాలా బాగా చదువుకుని విద్య ద్వారా మంచి అవకాశాలు అందిపుచ్చుకుని అబ్రాడ్ కూడా వెళ్ళి బాగా సెటిల్ అయినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ కొనుక్కుంటున్నారు. ఇక్కడ తమ సొంత ఊరికి దగ్గరగా ఉన్నటువంటి రాజమండ్రిపట్నంలో కూడా తమ ఇల్లు కొనుక్కోవాలన్న ఆలోచనతో ఇక్కడ కూడా కొంటున్నారు. సో ఇవన్నీ ఇండైరెక్ట్గా అన్ని చోట్ల డ్రైవ్ వస్తుంది. అంతేకాకుండా నేను అబ్జర్వ్ చేసింది ఈ మధ్యకాలంలో కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టుగానే వికేంద్రీకరణ అనేది వాళ్ళు కొంత ఫోకస్ చేశారు. అందులో భాగంగానే రీసెంట్గా ఈ IT సెక్టార్ని కూడా వాళ్ళు అన్ని టౌన్స్, మేజర్ టౌన్స్కి డైవర్సిఫై చేయడానికి ట్రై చేస్తున్నారు. రీసెంట్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి రాజమండ్రిలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇనీషియల్గా టు స్టార్ట్ విత్ ఒక 40,000 square feet IT park గవర్నమెంటే, స్టేట్ గవర్నమెంటే లీజుకి తీసుకోవడానికి ప్రపోజ్ చేసి మా క్రెడాయ్ సంస్థకు కూడా తెలియజేశారు. మీ నుంచి ఎవరన్నా ఒక 40,000 SFT single building కనుక రెంట్కి ఇవ్వదలుచుకుంటే మేము స్టేట్ గవర్నమెంట్ దాన్ని తీసుకుంటామని చెప్పేసి. సో స్టేట్ గవర్నమెంటే అంత ప్రొయాక్టివ్గా ముందుకొచ్చి వాళ్ళు రెంట్కి తీసుకుని ఇక్కడికి డైవర్సిఫై చేయడానికి ట్రై చేస్తున్నారు. So it's very good move. ఆ రకంగా అది ఒకటే కాకుండా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన అడ్వాంటేజ్ ఉంటుంది భౌగోళికంగా, లేదంటే అక్కడ ఉన్న రిసోర్సెస్ ఇవన్నీ చూసుకుంటే. రాజమండ్రికి మేము అందరికీ తెలిసిందే, టూరిజం కానీ, టెంపుల్ టూరిజం కానీ, ఇటు ఫారెస్ట్ కానీ, ఒక జీవనది మనకి గోదావరి ఉంది పక్కన, అద్భుతమైన కోనసీమ ఉంది. సో ఇలాంటివన్నీ మంచి ప్లేస్ ఇది. అలాగే మనకి ఒక మంచి ఎయిర్ కనెక్టివిటీ వచ్చింది ఇవాళ అన్ని సిటీస్కి, అలాగే బయటికి వెళ్ళడానికి. అలాగే మెయిన్ ట్రాక్ మీద, రైల్వే ట్రాక్ మీద ఉన్నాం, హైవే కనెక్టింగ్గా ఉన్నాం. అలాగే ఇక్కడ ఒక ఎడ్యుకేషన్ హబ్గా కూడా మారుతుంది రాజమండ్రి, ఒక మెడికల్ హబ్గా కూడా చేంజ్ అయింది. ఈ చుట్టుపక్కల ఆల్మోస్ట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని విలేజెస్కి కూడా ఒక మేజర్ హెడ్ క్వార్టర్స్గా మారింది ఇవాళ. ఆ రకంగా ఇక్కడి నుంచి అనేక ఇండస్ట్రియల్గా కూడా గ్రో అవుతూ వస్తున్నది. సో వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కడో ఒక చోటే పెట్టండి అని చెప్పకుండా అన్ని చోట్ల కూడా ఈ ఇండస్ట్రియల్ కారిడార్స్ని కూడా ఐడెంటిఫై చేస్తున్నారు ప్యారలల్గా IT సెక్టార్తో పాటు. అలాగే గుడ్ సైన్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవకాశాలు కూడా అందిపుచ్చుకోవడానికి ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఏది స్టాటిక్గా ఉండదు, ప్రపంచం పరిగెడుతూ ముందుకెళ్తుంది. అన్ని దేశాలు పోటీ పడుతున్నటువంటి పరిస్థితుల్లో, అన్ని రాష్ట్రాలు పోటీ పడుతున్న పరిస్థితుల్లో కొత్త ఆపర్చునిటీస్ని ఎవరు ఎంత తొందరగా అందిపుచ్చుకుంటారో ఆ రాష్ట్రం, ఆ దేశం అభివృద్ధిలోకి వెళ్తుంది. ఆ దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం వెళ్తున్నట్టుగానే నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు ప్రభుత్వ అనుమతులు ఎంతవరకు ఉన్నాయో లేదో పక్కన పెడితే, క్రెడాయ్ లాంటి సంస్థ గుర్తింపులో ఉన్న సభ్యుడు కట్టిన కన్స్ట్రక్షన్ అయితే కనుక దానికి చాలా వాల్యూ ఇచ్చే పరిస్థితి వినియోగదారుల్లో రావడానికి మీరు చాలా అందరూ మీరే కావచ్చు, మీ టీం కావచ్చు, చాలా కృషి చేశారు. ఎన్నాళ్ళు పట్టింది ఇవన్నీ ఓవర్కమ్ చేసి మొత్తం ఇట్లా నిర్మాణం చేయడానికి అని ఒక క్రమశిక్షణతో క్రెడాయిని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రాజమండ్రి వరకు మీరు ఎలాంటి పాత్ర వహించారు? మీతో పాటు మీ టీం సభ్యులు అలా?
ఒక దశాబ్ద కాలం పట్టింది.
పోరాటమే.
పోరాటం కాదు ఇది, ఇది ఒక ఆర్గనైజేషను, ఒక యూనిఫైడ్ యాక్షను, ఒక లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలిసి ఒక ప్లాట్ఫారం మీదకి వచ్చి, ఇప్పటికీ చాలామంది బిల్డర్స్, రియల్టర్స్ మా సంస్థలో లేకుండా బయట ఉండి చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే క్రెడాయ్ అనేది ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్, డిసిప్లిన్ ఉన్న వాళ్ళని, దాన్ని యాక్సెప్ట్ చేసిన వాళ్ళనే మెంబర్గా తీసుకుంటుంది.
ఓకే.
ఎవరు పడితే వాళ్ళు వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యి నేను బిల్డింగ్ వైలేషన్లో కడతాను, డివియేషన్లో కట్టేస్తాను, నా ఇష్టం వచ్చినట్టు అంటే క్రెడాయ్ యాక్సెప్ట్ చేయదు. అలా ఎవరన్నా మెంబర్ అయిన తర్వాత కూడా ఆ పని చేస్తే వాళ్ళ రిస్క్కి మేము వెళ్ళం, డిపార్ట్మెంట్ ఏదన్నా యాక్షన్ ఇనిషియేట్ చేస్తే.
సో మేము రూల్స్ చెప్తాం. సో చట్టబద్ధంగా చట్టాలను గౌరవిస్తూ చట్ట పరిధిలో మా బిజినెస్ని చేసుకుంటూ మాకు ఎదురయ్యే సవాళ్ళని పరిష్కరించుకోవడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ ఇది. కాబట్టి ఇందుకు భిన్నంగా ఉండేవాళ్ళని ఎవరిని మేము ఎంకరేజ్ చేయము. అయితే ఎప్పుడైనా ఒక వ్యవస్థ మీద ఒక గౌరవం, రెస్పెక్ట్ ఉన్నప్పుడే బిజినెస్ గ్రో అవుతుంది. ఏదో ఒక రోజు మీరు ఒక డీవియేషన్లో ఒక అడిషనల్ ఫ్లోర్ వేసుకుని ఓ 10 రూపాయలు ఆ రోజు తాత్కాలికంగా లబ్ధి పొందవచ్చు. బట్ అది లాంగ్ రన్లో ఫెచ్ అవ్వదు. లాంగ్ రన్లో ఎప్పుడు కూడా ఒక హెల్తీగా, ఒక చట్టపరంగా చట్టబద్ధంగా చేసే వ్యాపారం, సిస్టమేటిక్గా చేసే వ్యాపారం వలన కన్జ్యూమర్స్ యొక్క కాన్ఫిడెన్స్ని చూరగొంటేనే మనం లాంగ్ రన్లో సస్టైన్ అవుతాం, ఒక లాంగ్ బెనిఫిట్స్ అనేది చూడగలుగుతాం. అది నమ్మిన సంస్థ క్రెడాయ్.